గోదాదేవి శుభచరితం మహమాన్వితా సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం శ్రవణ జీవనం ముక్తిప్రదం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. మానవ కన్యగ జనియించి విగ్రహ రూపుని వరించే శ్రీరంగనాథుని పతిగా నుంచి అపూర్వ చరితను సృష్టించే పవిత్ర వ్రతమును వనరించి ఎల్ల జనులకు హితమును పంచే భావితరాలకు యుక్తముగా గ్రంథ రూపమును అందించే గోదాదేవి శుభచరితం మహమాన్వితా సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. ఎదురుగా ఉన్న విగ్రహమూర్తిని నిజమూర్తిగా తను భావించి అనుపమానము అసమానమునగు దైవ ప్రభావము దర్శించే విగ్రహమూర్తిని కదిలించి పరిణయమాడిన ప్రామాణ్యం గోదా కళ్యాణ వైభవము అమ్మవారికి ప్రాముఖ్యం. ఒలకని పలకిని దేవదేవుని తన చేతనతో మేల్కొల్పినిది పిల్లవానిగా మనసును తలిచి స్వామికి బోధన చేసినది. మనుజులకు బాగును మదిలో నుంచి స్వామికి నడవడి నేర్పినది. స్పందించిన శ్రీరంగనాయకులు ఆండాలమ్మను వరించే గోదాదేవి శుభచరితం మహమాన్వితా సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. శ్రీవిల్లు పుత్తూరు నందు అవతారమూర్తి శ్రీకృష్ణుండు వడపత్రంపై శయనించి లోకరక్షణము గావించే ఆ శ్రీవిల్లి పుత్తూరు నందు భట్టనాథుడను విప్రుండు వసయించి నిరతము విష్ణు చిత్తనతో ప్రసిద్ధి చెందెను. విష్ణు చిత్తుడు ప్రతినిత్యం పూలమాలను స్వయముగా కూర్చి శ్రీకృష్ణునికి అర్పించి భక్తిగా పూజలు చేయుచుండెను. విష్ణు చిత్తుని భక్తిని చూసి విష్ణు భక్తులలో ప్రసిద్ధి పొందెను. ఆళ్వారులుగా కీర్తించి పెరియాళ్వారుగా బిరదమునొసగిరి గోదా దేవి శుభచరితం మహమాన్వితా సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం.
పెరియాళ్వారులు ఒకనాడు తులసి మొక్కలు పాదులు తీయుచు ఆశ్చర్యముగా అచటుగాంచెను పాలుగారు చిన్నారి పాపను. అచట దొరికిన చిన్నారి పాపను దైవ ప్రసాదముగా భావించి కోదై అను నామముతో గారాబముగా పెంచసాగెను. కోదై అనగా పూలమాల. కోదై నామమే కాలక్రమముగా గోదాదేవిగా రూపాంతరమే ఆ విధముగా ప్రసిద్ధి చెంది చిరుప్రాయమునే గోదాదేవికి భక్తి భావనలు అంకురించెను. కృష్ణలీలలను మెల్లప్పుడూ పాడుతూ ఆడుతూ గడుపుచుండెను. గోదాదేవి శుభచరితం మహమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. యుక్త వయసులో గోదాదేవికి భక్తి భావనలు ప్రేమగా మారి కళ్ళు మూసిన కళ్ళు తెరిచన నల్లవాణినే కాంచసాగెను. పిల్లిపుతూరు గోకులమ్ముగా తన స్నేహితులతో గోపికలగను అన్ని వేళలా భావన చేసి ఆ విధంబుగా సంచరించసాగెను. విష్ణు చిత్తుడు భగవంతునికి రూపొందించిన పూలమాలను గోదాదేవి ముందుగా ధరించి తనలో కృష్ణుని గాంచి మురిసెను. ఈ దృశ్యమును విష్ణు చిత్తుడు ఒక దినమందున కన్నుల కాంచి జరిగినది అపచారమని తలచి ఎంతో ఎంతో మోదుగా చింతించసాగెను. గోదాదేవి శుభచరితం మహమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. కలలో కాంచిన విష్ణు చిత్తునికి శ్రీకృష్ణుడు తన మోదము తెలిపి గోదాధరించు పూలమాలలు ప్రీతిగా పాత్రమని వివరించే వివరము నెరిగిన గోదాదేవి శ్రీకృష్ణుని తన పతిగా కోరి చెలికత్తెలను కలుపుకొని కాత్యాయని వ్రతమాచరించెను. ఆహారానికి అలంకరణకు సంబంధించిన కఠిన నియమము గోదాదేవి పాటించి పాసురములుగా వివరించే వైష్ణవ భక్తులు గృహములలో తిరుప్పావై వినిపించే గీతములే ఈ పాసురమ్ములని ఉపనిషత్తుల సారములు. గోదాదేవి శుభచరితం మహమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. అమిత ప్రేమను లొంగిన కృష్ణుడు విష్ణుచిత్తుడుకు కనిపించి గోదాదేవిని శ్రీరంగమునకు తోడ్కొని రమ్మని వివరించి శ్రీరంగములో అర్చకులను గోదాదేవితో తన పరిణయమును నిర్ణయమును ఎరిగించ అందరు నందము పొందిరట. సకల పురజనులు వెంటన రాగా అర్చకులందరూ తోడగరాగా గోదాదేవిని తోడ్కొని వెళ్ళి ఆలయం ముందున ప్రవేశించి పెళ్లి కూతురుగా గర్భగుడి నందు ప్రవేశించిన గోదాదేవి ఎల్ల జనులను చూచుచుండగా రంగనాథుల ఐక్యమయ్యను. గోదాదేవి శుభచరితం మహమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం శ్రవణ జీవనం ముక్తిప్రదం. అవతారమూర్తి శ్రీరామచంద్రుని ఇలవేల్పుగా శ్రీరంగనాథుడు శ్రీరంగనాథుని పరిణమాడి గోదాదేవి ఇలవేల్పయ్యను. నాటి నుండి ప్రతి వైష్ణవాలయమున భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణోత్సవము జరిపించుట ఒక సాంప్రదాయము. ధనుర్మాసాన తొలిమలి సంధ్యలో దీపారాధన చేయుట వలన లక్ష్మీ కటాక్ష సిద్ధి ప్రాప్తము, సకల సంపదలు సిద్ధి తథ్యము. గోదాదేవి శుభచరితం మహమాన్విత శుభాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. తిరుప్పావైన సుప్రభాతముగ ధనుర్మాసాన గానము చేయుట విష్ణాలయముల నివేదనలను బాలలకిచ్చుట సాంప్రదాయము. దేవతలకు ఇది బ్రహ్మీ ముహూర్తము. మకర కర్కాటక సంక్రాంతులలో పూజలు చేయుట శుభకరము, భక్తజనులకు ఒక వరము. ధనుర్మాసమున ఆలయాలలో పండగ సందడి నెలకొని ఉండగా ధనుర్మాస వ్రతమాచరించటం వైష్ణవ భక్తుల మోదమును. మొదటి పక్షమున చక్కెర పొంగలి, రెండవ పక్షము దద్దోజనము నైవేద్యముగా మధుసూదనికి సమర్పించటం దివ్య భోగము. గోదాదేవి శుభచరితం మహమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. భూదేవి అవతారమైన ఆండాలమ్మ విరచితమైన దివ్య ప్రబంధము గానము చేయుట సర్వజనులకు ముక్తిప్రదం. అనునిత్యమును బ్రహ్మముహూర్తము శుభగడియలలో తిరుప్పావై పారాయణ దివ్యవరం దైవానుగ్రహ సంగ్రహము. ఇంటి ముంగిట ముగ్గులు వేసి గొబ్బెమ్మలను అందున నిలిపి పసుపు కుంకుమలతో అలంకరించి పూజించుట కన్యకు కళ్యాణ యోగం. ధనుర్మాసమున ఆండాలు పూజ తిరుప్పావై పఠనముతో గోదా కళ్యాణ వేడుక చూసిన జన్మధన్యము శుభయోగం. గోదాదేవి శుభచరితం మహమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. శ్రవణ జీవనం ముక్తిప్రదం. శ్రవణ జీవనం ముక్తిప్రదం. జై శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.